దావీదు గారు తన కుమారుడు జన్మించినప్పుడు జబ్బు పడతాడు. దేవుని మీద ఆధారపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆలకించలేదు. సడన్గా ఆ పిల్లవాడు చనిపోయాడు. చనిపోయినప్పుడు భూస్థాపన కార్యక్రమాన్ని సంపూర్తి చేసుకుని వెంటనే అతను చక్కని వేరు వస్త్రములు ధరించి తైలము పూసుకొని నేరుగా మందిరంలోనికి వెళ్ళాడు. తన కుమారుడు చనిపోయిన రోజే మందిరంలోనికి వెళ్ళాడు. మందిరంలోనికి వెళ్ళి అంత దుఃఖము కలిగిన అతను, తెలుగు బైబిల్లో మ్రొక్కి అని ఉన్నది కానీ ఇంగ్లీష్ బైబిల్లో వర్షిప్ అని వ్రాయబడింది. అతడు దేవుని మందిరములోనికి వెళ్ళి ఆరాధన జరిగించి, ఎప్పుడైతే ఆరాధన చేశాడో తన దుఃఖ నివారణ పొందుట జరిగింది. ఎప్పుడైతే అతను మందిరాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడో అతనికి దుఃఖము నుండి ఉపశమనము కలిగింది. కాబట్టి మందిరములోనికి వెళ్ళుట ఆశీర్వాదకరమై ఉన్నది. వెంటనే మందిరములో నుండి గృహానికి వచ్చి ఆహారం పెట్టమని అడిగి మరి భోజనం చేశాడు. ప్రియులైన వారిని ఎవరినైనా కోల్పోయినప్పుడు తప్పనిసరిగా ఆహారం మీద ఉండదు. అంటే రోజువారీగా మనకు జరగాల్సిన కార్యక్రమానికి కొంత అడ్డంకి కలుగుతూ ఉంది. ఈ అడ్డంకి కలిగిన పరిస్థితిలో దేవుడు ఏం చేస్తాడంటే నీ దినచర్య రెగ్యులర్గా జరిగేటట్లుగా సహాయం చేస్తాడు ఆయన మీద ఆధారపడినప్పుడు. అందుకు మందిరములోనికి వెళ్ళాడు. కొంతమంది ఎవరైనా చనిపోయినప్పుడు మందిరములోనికి నిషేధం అనుకుంటున్నారు, మాకు మైలు అనుకుంటున్నాడు. కర్మ పాపము, జన్మ పాపము, మైలు అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద కొట్టివేశాడు. వాస్తవానికి దావీదు గారు ఆ సమయానికి వారికి ధర్మశాస్త్రం తప్ప వేరొకటి లేదు. అయినప్పటికీ అతడు దేవుని మందిరములో ప్రవేశించి ఆరాధించడం ద్వారా ఉపశమనం పొందాడు. మనము కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దేవుని ఆరాధించి దేవుని మందిరము వైపు చూచడం ద్వారా మనము కూడా ఆయన వలె ఉపశమనాన్ని పొందుకొనగలము. ఎప్పుడైతే ఉపశమనాన్ని పొందుతామో మనం రోజువారీ దినచర్యను చక్కగా కొనసాగించగలం. కొన్ని కొన్ని పరిస్థితులు మనకు ఆటంకంగా తయారైనప్పుడు వాటిని మంచిగా మలుచుకోవాలంటే దేవుని మీద ఆధారపడుటయే గొప్ప భాగ్యము.